మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. బీఆర్ఎస్ నేతలపై మంత్రి సీతక్క తీవ్రస్థాయిలో ధ్వజమెత్తారు. ప్రభుత్వానికి ప్రజలు ఇస్తున్న మద్దతు చూసి భయంతో బీఆర్ఎస్ అసత్య ప్రచారాలు చేస్తోందని మండిపడ్డారు. అధికారం లేకుండా బీఆర్ఎస్ నేతలు బతకలేకపోతున్నారని మంత్రి సీతక్క విమర్శించారు. ప్రజాస్వామికంగా ఏర్పడిన ప్రభుత్వాన్ని కూల్చేస్తామంటారా అని ఫైర్ అయ్యారు. బీఆర్ఎస్ నేతలు దోపిడీ దొంగలు, నాలుగు వందల ఇరవై అనే ప్రజలు ఓడించారని తెలిపారు. ఆటో డ్రైవర్లతో మాట్లాడిన తరువాతే ఉచిత బస్సు హామీ ఇచ్చామని తెలిపారు. కావాలనే ఆటో వాళ్లను రెచ్చగొట్టి నిరసనలు చేయిస్తున్నారని మండిపడ్డారు. బంగారు తెలంగాణ పేరు చెప్పి అప్పుల తెలంగాణగా మార్చారని విమర్శించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.